దువ్వాడ శ్రీనివాస్ని ఎప్పుడైతే సస్పెండ్ చేశారో వైసీపీ నుంచి, ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఎప్పుడు ఆయన సస్పెండ్ చేసి ఉండాలి. భార్యా పిల్లలు రోడ్డు ఎక్కినప్పుడు, భార్యా పిల్లలకి అన్యాయం జరిగిందని రోధించినప్పుడు అప్పుడు ఎందుకు పట్టించుకోలేదు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అలాగని చెప్పి తర్వాత ఆయన ఏమన్నా కామ్గా ఉన్నారా? ఆయన ఆయన మొత్తం సోషల్ మీడియాలో ఒక దుమారమే రేపారు. ఆయన వ్యవహారం అంతా ఓపెన్ అయిపోయింది, ఇంకా నన్ను ఎవరేం చేస్తారులే అన్నట్టుగా. అలాగని చెప్పి ఇప్పుడు తగిలిన దెబ్బ ఏమన్నా వ్యక్తిగతంగా గట్టి దెబ్బ లేదంటే రాజకీయంగా దెబ్బ తగిలింది అంతే. ఆయనకి ఆయనకి సస్పెన్షన్ వెయిట్ అయితే వేసింది ఆయన మీద అంతే. అంతకుమించి పెద్దగా ఆయనకి భారీ డ్యామేజ్ ఏమన్నా జరుగుద్దా అంటే ఇంకా అది ఆయన వ్యక్తిగత జీవితాన్ని ఈ రాజకీయ జీవితానికి ముడిపడి ఉంటుందా, వ్యక్తిగత జీవితాన్ని డ్యామేజ్ చేసేలాగా వైసీపీ నిర్ణయం తీసుకుందా అనేది ఏది ఏమైనా ఆలస్యమైన నిర్ణయం మంచి నిర్ణయమే తీసుకున్నావారు అనేవాళ్ళు లేకపోలేదు. అంతేకాదు దువ్వాడతో పాటు పార్టీ అధినేత పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తున్నారు, గమనించాల్సింది అంటూ కూడా కార్యకర్తలు సూచిస్తున్నారట. చడీ చప్పుడు చేయకుండా దువ్వాడ సస్పెన్షన్ పై నిర్ణయం తీసుకోవడం కూడా ఆశ్చర్యం వ్యక్తం అవుతుంది. నిజానికి గత ఎన్నికల ముందే దువ్వాడ వ్యవహారం అధినేత దృష్టికి వచ్చింది. అప్పట్లో ఆయన భార్య దువ్వాడ వాణి ఫిర్యాదుతో టెక్కలి ఇన్ఛార్జిగా దువ్వాడను తప్పించి వాణిని నియమించారు అనేది కూడా అందరూ గుర్తు చేస్తున్నారు. ఆ సమయంలోనే దువ్వాడను వారించి వ్యక్తిగత వ్యవహార శైలిపై పార్టీ నుంచి మందలించుంటే వ్యవహారం ఎంతవరకు వచ్చేది కాదు అనే అభిప్రాయం కూడా లేకపోలేదు. తమకు అన్యాయం చేస్తున్నాడని భార్య బిడ్డలు లబోదిబోమంటున్నా పార్టీ నుంచి మద్దతు లభించకపోవడం, ఇక ఎన్నికలు అయిన మరుక్షణం నుంచి కుటుంబ వివాదం రోడ్డెక్కడం, దువ్వాడ ఆయన సన్నిహితురాలు ప్రజలు గమనిస్తున్నారనే అంశాన్ని వదిలేసి తిరుగుతుండటంతో వైసీపీకి అన్ని విధాలుగా నష్టం జరిగింది అనేది ఒక చర్చ. మొత్తానికి దువ్వాడను ఇప్పుడు తాజాగా సస్పెండ్ చేశారు. దువ్వాడను వదిలించుకోవడం ద్వారా వైసీపీ ఇప్పుడిప్పుడే ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది అనే సంకేతం కూడా ఇచ్చేశారు Jagan.